హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేరేడుమెట్టు నుండి మీకు ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన. హైదరాబాద్లో ఎక్కడా లేని రేట్లకు బెస్ట్ క్వాలిటీ స్వీటు ఈ సంక్రాంతికి మీరు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడికి రండి. ఇగో నూల లడ్డు అయితే తయారు చేస్తున్నారు, లోపలికి వెళ్దాం రండి. మీకు దొరకందంటూ లేదండి, అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. పాలకోవా, జిలేబీ, పూతరేకులు చూస్తున్నారా, లడ్డూలు అన్నీ దొరుకుతాయండి. మిక్చర్, మురుకులు, జిలేబీ, మినప లడ్డూలు, మీకేమి కావాలన్నా అన్నీ ఇక్కడే ఉన్నాయండి.
సంక్రాంతికి రవ్వ లడ్డు, నువ్వుల లడ్డు, బొప్పట్లు, అరిసెలు,
పూతరేకులు, సున్నుండలు,
సున్నుండలు,
పూతరేకులు
ఎక్కువ సకినాలు,
సకినాలు, గ్యారలు చేస్తారా?
అరిసెలు ఇవన్నీ బాగా మంచిగా సేల్ అవుతాయి.
ఆహా.
నువ్వుల లడ్డు, బూరెలు, బొప్పట్లు, అరిసెలు,
బాగా సేల్ అవుతాయండి.
సకినాలు ఇవన్నీ మంచిగా సేల్ అవుతాయి ఐటమ్.
ఆ పర్పస్ మీద ఇప్పుడు నువ్వుల లడ్డు తయారు చేస్తూ ఉన్నాము. సంక్రాంతి పండగకి అన్నీ ఫ్రెష్గా ఎవరికి కావాలన్నా కానీ హోల్సేల్ రేట్లకే ఆర్డరు మీద సప్లై చేసి ఇస్తాం మేడం, తయారు చేసి ఇస్తాము.
ఓకే అండి.
ఎవరైనా మీ యూట్యూబ్ ద్వారా వస్తే టెన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో కూడా ఇస్తాం.
ఎప్పుడు కావాలి అంటే అప్పుడే ఆర్డర్ పెట్టేసుకొని మీ ఇంటి ముందే ఉంటాయి. వీళ్ళు శ్రీమంతానికి, మెచ్యూర్డ్ ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకు, ఇలాంటి అన్ని ఫంక్షన్లకి special sweets making and packing చేసి ఇస్తారు. శ్రీ సాయి లక్ష్మీ స్వగృహ ఫుడ్స్. వెంటనే వెళ్ళండి, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలకి తీసుకెళ్ళండి. ఎదురు చూస్తూ ఉంటారు, పండుగ రానే వచ్చేస్తుంది. నువ్వులు పచ్చివాసన లేకుండా వేంపుకోవాలి. బెల్లం పాకం వచ్చాక నువ్వులు కలుపుకోవాలి.
తీసుకొని నువ్వులు కలపాలి.
చెప్పు మాస్టరు.
ఇలాచి పౌడర్ అండి.
అవును మేడం, ఇట్లా నువ్వులు మొత్తం బెల్లం పాకంలో కలిపి ఇలాచీ పొడి వేసుకుంటే కమ్మని వాసనతోటి నువ్వుల లడ్డు మంచిగా మృదువుగా బాగుంటుంది, కమ్మని వాసన వస్తుంది. దానిలో లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి.
గ్యాస్ ఇలా ఆపేసుకొని మంచిగా కలిసేలాగా నూలు బెల్లం కలవాలండి. మంచిగా ముద్దకొచ్చేలాగా కలుపుకోవాలి ఆఫ్ చేసినాక. ఇలా అంటుకోకుండా ఆయిల్ అయితే వేసారండి.
చల్లగా అయిపోయిన తర్వాత గోల్ చేసుకోవాలి. గోల్ అవుతుందా?